Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన ఒక మంచి డిజర్ట్ అనమాట. అదొచ్చేసి అరేబియన్ డిజర్ట్ అంటారు, కానీ యాక్చువల్గా అరేబియన్ డిజర్ట్ ఇది, కాకపోతే మన ఇండియాలో దొరికేటువంటి వస్తువులే అనమాట. అన్నీ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్. ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెం నా స్టైల్లో కూడా నేను చేశాను అనమాట. యాక్చువల్ రెసిపీ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా ఉంటుంది, కాకపోతే కొంచెం చేంజ్ చేశాను. సో మొదలు పెడదాం. దీనికోసం నేను ఫస్ట్ షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. అయితే క్వాంటిటీస్ అనేది నేను మెజర్స్ ఏం చెప్పట్లేదండి, ఎందుకంటే మనం చేస్తున్న క్వాంటిటీని బట్టి అది మన ఎక్కువ తక్కువ అనేది మనం చూసుకోవాలి. అయితే ఇక్కడ షుగర్ సిరప్ అనేది నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. తీసుకొని షుగర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని ఒక పావు గ్లాస్ నీళ్లు పోసి, ఇది ఎంతవరకు అంటే మనకి చక్కగా మనం గులాబ్ జామ్కి సంబంధించి చేస్తాం చూడండి, అలా చేసుకోవాలి. అయితే అది షుగర్ మెల్ట్ అయినంత వరకు పక్కన పెట్టేసి ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక కప్పు, అయితే మీరు ఏ కప్పుతో అయితే రవ్వ బొంబాయి రవ్వ అనేది మెజర్ చేస్తున్నారో ఆ రవ్వ ఆ మెజర్ అనేది కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే ఒక రవ్వ ఒక కప్పు రవ్వకి త్రీ కప్స్, అదే కప్పుతో మూడు కప్పుల పాలు పోయాలి. అందుకని ఇది కొంచెం వేయించుకోవాలి. అంటే కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా సాత్ అయితే సరిపోతుంది. కలర్ మాత్రం చేంజ్ అవ్వకూడదు, ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత అదే ప్యాన్లో వేడిగా ఉంది కదా, అదే ప్యాన్లో స్టవ్ బంద్ చేయకుండా మనం ఆ కప్పుతో, ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వ మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల పాలు పోసుకొని ఇప్పుడు ఇది కొంచెం బాయిల్ అయినంత వరకు, ఆల్రెడీ బాయిల్డ్ మిల్క్ ఇది, పచ్చి పాలైనా తీసుకొని బాయిల్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. సో ఆల్రెడీ బాయిల్ అయిన దాన్ని మళ్ళీ నేను ఒకసారి మళ్ళీ వేడి చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి, షుగర్ సిరప్ అనేది కూడా రెడీ అయిపోయింది. మన గులాబ్ జామ్కి ఎలా అయితే చేస్తామో యాజ్ it ఈస్గా సేమ్ అలానే చేయాలండి దీనికి. అంటే తీగ పాకం అలాంటివి ఏం కాదు, జస్ట్ అది మొత్తం మెల్ట్ అయిన తర్వాత కొంచెం సేపు ఉంచి తీసే దింపేయాలి, చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఇక్కడ మనకి మిల్క్ అనేది కూడా బాయిల్ అయిపోయింది, ఒక బాయిల్ వస్తే సరిపోతుందండి. అయితే ఇప్పుడు దీంట్లోకి మనం వేయించుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, ఆ మొత్తాన్ని దీంట్లో వేసేయాలి. వేసేసి బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుంటూ మనం దీన్ని ఉడకనివ్వాలి. ఆ తర్వాత దీంట్లోకి మనం ఒక కప్పు దాకా పంచదార, స్వీట్ అనేది ఇంకా మీ ఇష్టం అండి, ఎక్కువ తక్కువ అనేది మీరు చూసి వేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మనం షుగర్ సిరప్ అనేది పైనుంచి వేస్తాము, సో అది కూడా దృష్టిలో పెట్టుకొని కొంచెం తక్కువగానే వేసుకోండి. సో నేను ఇక్కడ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు షుగర్ అనేది వాడాను. సో చూడండి, మొత్తం ఎక్కడ కూడా ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గానే ఉండాలి, ఎందుకంటే ఇది చల్లారి మనం ఫ్రిడ్జ్లో కూడా సెట్ చేస్తాం, అందుకని కొంచెం లూజ్గా ఉన్నప్పుడే దింపేయాలి. అయితే స్టవ్ బంద్ చేసిన తర్వాత మనం దీంట్లోకి వెనిలా ఎసెన్స్, మీరు ఏ ఎసెన్స్ వాడితే ఆ ఎసెన్స్నే అన్ని చోట్ల వాడాలండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఎసెన్స్ అనేది వాడకూడదు. నేను ఇక్కడ వెనిలా వాడుతున్నాను. మీకు ఇష్టం అనుకుంటే పైనాపిల్ వాడుకోవచ్చు, లేదంటే రోజ్ ఫ్లేవర్ ఉన్నది కూడా వాడుకోవచ్చు. అది కేసర్ కేవడా వాటర్ అంటారు కదండి, అది కూడా వాడుకోవచ్చు. అయితే మనం ఒకచోట ఏ ఫ్లేవర్ అయితే కలుపుతున్నామో షుగర్ సిరప్లో, క్రీమ్లో, ఆ తర్వాత ఈ రవ్వ ఉడికిన దాంట్లో మొత్తం అదే కలపాలి. ఎసెన్స్ అనేది చేంజ్ చేయకూడదు. ఆ తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసుకొని దేంట్లో మనం సెట్ చేయాలి అనుకుంటే ఆ బౌల్ తీసుకొని, ఇది చల్లారిపోయింది కదండి చూడండి, చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడింది. అలాగే మనం మొత్తాన్ని ఈక్వల్గా పరిచేసి దీన్ని ఫ్రీజర్లో సెట్ చేస్తాం అనమాట. సెట్ చేసినప్పుడు ఇంకా బాగా కొంచెం టైట్ అవుతుంది. సో అందుకనే మనం కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ని బంద్ చేసేసి చల్లార్చనివ్వాలి. సో చూడండి, ఇలా నేను ఒక బౌల్లో తీసుకొని మొత్తం ఈవెన్గా పరిచాను. పరిచిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. సెట్ సెట్ చేయడం కోసం ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. సో ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను క్రీమ్ అనేది ఆల్రెడీ స్వీట్ క్రీమ్ అండి, ఇది స్వీట్ క్రీమ్ అనమాట. అంటే మనకి రెండు రకాలైనటువంటి క్రీములు మార్కెట్లో దొరుకుతాయి. ఒకటి చప్పగా ఉంటుంది, ఒకటి తీయగా ఉంటుంది. సో ఆల్రెడీ నేను స్వీట్ క్రీమ్ తీసుకున్నాను కాబట్టి నేను దీంట్లో షుగర్ కలపట్లేదు. ఒకవేళ మీరు కనుక చప్పటి అమూల్ ఫ్రెష్ క్రీమ్ లాంటివి ఏమైనా తీసుకుంటే దాంట్లో ఖచ్చితంగా షుగర్ పౌడర్ కానీ కండెన్స్డ్ మిల్క్ కానీ కలుపుకోవాలి. అయితే దీంట్లో కూడా నేను మళ్ళీ వెనిలా ఎసెన్స్ కొన్ని డ్రాప్స్ వేస్తున్నాను. వేసేసి మొత్తం పీక్స్ వచ్చినంత వరకు కూడా మనం ఈ క్రీమ్ని బీట్ చేసుకోవాలండి. సో చూడండి, ఇలా మనకి చక్కగా పీక్స్ వస్తున్నాయి. ఈ వరకు దీని అంతటి వరకు మనం బీట్ చేసుకొని ఆ తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ మనం సెట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ దాన్ని ఫ్రిజర్ నుంచి తీయాలి. చూడండి, అసలు చేతికి ఎక్కడ అంటకుండా చాలా చక్కగా సెట్ అయిపోతుంది. చాలా స్మూత్గా తింటుంటే అలా మెల్ట్ అయిపోతుంది అనమాట. అంత బాగా వస్తుంది స్వీట్. సో ఇట్లా మొత్తం మనం సెట్ చేసేసుకొని ఇక్కడ మనం ఇంకా తెలియని వస్తువులు ఏమన్నా వాడామండి, ఏమీ వాడలేదు. పేరుకి అరేబియన్ డిజర్ట్ కానీ మన ఇండియాలో దొరికేటటువంటి ఐటమ్స్ అనమాట. సింపుల్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, వెరైటీ డిజర్ట్, అది కూడా చాలా చాలా టేస్టీ డిజర్ట్. ఎప్పుడు కూడా ఒకే రకమైన వాడుకోకుండా మనం ఇట్లా కొంచెం డిఫరెంట్గా చేస్తూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. సో క్రీమ్ అనేది నేను కొంచెం పెద్ద లేయర్ పెట్టానండి, ఆ రవ్వ అనేది కొంచెం తక్కువ. మనం కావాలనుకుంటే ఈక్వల్ లేయర్స్ కూడా పెట్టుకోవచ్చు, అది ఇంకా మన ఇష్టం అనమాట. అయితే ఇలా పైన ఇట్లా సెట్ చేసిన తర్వాత దీనిపైనుంచి డ్రై ఫ్రూట్స్, పిస్తా పౌడరు రకరకాలుగా డి చేస్తారండి. డిజైన్ అనేది ఇంకా మన ఇష్టం, పైన ఎలా చేయాలనేది ఇంకా మన ఇష్టం అనమాట. యాక్చువల్ రెసిపీ అయితే మనకి పిస్తా పౌడర్ అలాంటివి వేస్తారు, లేదంటే రోజ్ పెటల్స్ వేస్తారు. ఇక్కడ నేను కొంచెం డిఫరెంట్గా నేనేం చేస్తున్నానంటే టూటీ ఫ్రూటీ, నా దగ్గర టూ కలర్స్ ఉన్నాయి అనమాట, రెడ్ అండ్ గ్రీన్. సో ఆ టూటీ ఫ్రూటీని నేను వాడుతున్నాను ఇక్కడ.
ఈ టూటీ ఫ్రూటీని వేసేసి చాలా కావాలంటే మనకి నట్స్ కూడా వేసుకోవచ్చండి. జీడిపప్పు, బాదం పప్పు లైట్గా ఇట్లా చిన్న చిన్న పీసెస్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. ఇంకా అది డెకరేషన్ అనేది ఇంకా మన ఇష్టం అనమాట. సో నేనైతే ఇలా టూటీ ఫ్రూటీతో చక్కగా డెకరేట్ చేసి ఫ్రీజర్లో టూ త్రీ అవర్స్ పెట్టేయాలండి. పెట్టేస్తే బాగా సెట్ అయిపోయి అసలు మన అల్టిమేట్ డిజర్ట్ అనేది రెడీ అయిపోతుంది. సో చూడండి, ఇలా మొత్తం బాగా సెట్ అయిపోతుంది అనమాట. టూ అవర్స్ తర్వాత నేను ఫ్రీజర్లో నుంచి తీసాను. ఇప్పుడు దీన్ని మనం ఒక నైఫ్తో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మన చక్కగా అంటే మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకొని దీన్ని తీయొచ్చు. అసలు ఇట్లా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్టు ఉంటుందండి. చాలా చాలా అసలు మౌత్ వాటరింగ్ డిజర్ట్ అనమాట. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా ఉంది కదండి, ఇంగ్రీడియంట్స్ అనేవి చాలా చాలా సింపుల్గా ఉన్నవి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్, మనం ఎక్కువ కూడా ఏమీ వాడలేదు దీంట్లో. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే ఎవరికైతే డిజర్ట్ ఇంట్రెస్ట్లో వాళ్ళు తప్పకుండా కమెంట్స్లో పెట్టండి. సో చూడండి, ఇలా తీసేసాను నేను. తీసిన తర్వాత లేయర్ చూసారా ఒకసారి, మనకి కింద బొంబాయి రవ్వ లేయరు, పైన వచ్చేసి క్రీమ్ లేయర్, చాలా చక్కగా ఉంటాయండి. సో ఇప్పుడు నేను మీకు ఆల్రెడీ కట్ చేశాను కదా, కట్ చేయక ముందు కూడా షుగర్ సిరప్ వేయచ్చండి, కట్ చేసిన తర్వాత కూడా వేయచ్చు. షుగర్ సిరప్ ఎప్పుడు వేసుకోవడం లేదు మన ఇష్టం అనమాట. పర్టికులర్గా ఒక టైంలో వేయాలి అన్నది మాత్రం ఏమీ లేదనమాట. సో చూడండి, టూ లేయర్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయి అక్కడ. చాలా చాలా అసలు చూ అసలు చూడటానికి కూడా చాలా అంటే ఐకి కూడా చాలా కంటికి ఇంపుగా కూడా ఉందన్నమాట. సో చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు నేను దీనిపై నుంచి షుగర్ సిరప్ అనేది వేస్తాను. చూడండి, మీకు ఒకసారి తుంపి కూడా చూపిస్తాను. ఇలా తీయంగానే మనకి చక్కగా క్రీమ్ వచ్చేసిన అంటే కేక్ కట్ అయినట్టు అలా కట్ అయిపోతుందండి. చాలా చాలా ఎమ్మీగా ఉంటుందన్నమాట ఈ అరేబియన్ డిజర్ట్. దీన్ని పేరు అసలు లైలాలి లెబనీస్ అంటారండి దీన్ని అరేబియన్ డిజర్ట్లో. సో ఇప్పుడు నేను పైనుంచి షుగర్ సిరప్ వేస్తున్నాను. ఇప్పుడు క్రీమ్లో షుగర్ ఉందండి, ఆ తర్వాత షుగర్ సిరప్ మనం పం బొంబాయి రవ్వలో కూడా కొంచెం షుగర్ వేసాం, కానీ ఎక్కడ కూడా నేను తక్కువ తక్కువ క్వాంటిటీతో వేసాను కాబట్టి ఎక్కడ కూడా ఎక్కువ షుగర్ అయ్యిందన్న ఫీలింగ్ అయితే రాలేదండి. కూలింగ్గా ఉంది కదా, చాలా చక్కగా అసలు కరెక్ట్ కన్సిస్టెన్సీతో కరెక్ట్ షుగర్తో భలే అద్భుతంగా వచ్చిందనమాట. సో ఈ రెసిపీ మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త healthy tasty quick continental dishes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.